ManassakshiMahabharatam రచన KashiKavi శతవధాని శేఖర విద్యావారధి DrPalaparthiSyamalanandaPrasad గారు. ఈరోజు మనం మనస్సాక్షి మహాభారతంలో ఆషాఢ పూర్ణిమ, వ్యాసుని జన్మదినం గురించి, రాజధర్మం కత్తి మీద సాము లాంటిది అన్న రెండు కథలు తెలుసుకుందాము. ఆషాఢ పౌర్ణమి వ్యాసుని జన్మదినం. అసలు వ్యాసునికి రకరకాల పేర్లు ఉన్నాయి. ఆ పేర్లేంటి? వ్యాసుడు ఎప్పుడు జన్మించాడు? వ్యాసునికి వ్యాస మహర్షి అని ఎలా పేరు వచ్చింది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వేదాలను యుగాలను అనుగుణంగా విభజించాడు. వేద ధర్మాలను రాబోయే కలియుగానికి అందించడానికి అష్టాదశ పురాణాలు రచించాడు. తన కళ్ళ ఎదుట జరిగిన సన్నివేశాలను ఇతిహాసంగా, పంచమ వేదంగా, మహాభారత సంహిత రూపంలో మానవజాతికి శాశ్వత పాఠ్యగ్రంథంగా ఇచ్చిన జగద్గురువు వేదవ్యాస మహర్షి. వైదిక సంస్కృతిని సమస్త మానవులకు సమగ్రంగా ప్రత్యక్షంగా చేసే వాజ్మయాన్ని సృష్టించిన ఘనత వ్యాసునిదే. వేదవ్యాసుడు ఆయన అసలు పేరు కాదు, వేదాలను విభజించడం వలన ఆ పేరు వచ్చింది. పరాశర మహర్షి కుమారుడు కనుక పారాశర్యుడని, తల్లి సత్యవతి కనుక సత్యవతయుడని, బద్రీవనంలో తపస్సు చేయటం వలన బాదరాయణుడని పేర్లు వచ్చాయి. యమునా నది ద్వీపంలో పుట్టడం వల్ల ద్వైపాయనుడు అనే విశేషణం అసలు పేరుకు కలిసింది. వేదవ్యాసుని అసలు పేరు కృష్ణుడు. ఆ కాలంలో కృష్ణ నామానికి ఉన్న ఆకర్షణ వల్ల పురుషులకు స్త్రీలకు కూడా ఆ పేరు పెట్టేవారు. శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ద్రౌపది అసలు పేరు కృష్ణ. అర్జునుని 10 పేర్లలో ఒకటి కృష్ణుడు. అందరిలో ప్రత్యక్షంగా తెలియడానికి వ్యాస భగవానుడు కృష్ణ ద్వైపాయనుడు అయ్యాడు. చాంద్రమానం ప్రకారం వచ్చే ఆషాఢ పౌర్ణిమను ఆయన జన్మదినంగా, వ్యాస పౌర్ణమిగా ఆయనను పూజించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు నిర్ణయించాయి. కలియుగం ఆరంభం నుంచి ఈ పూర్ణిమను వ్యాస పూర్ణిమగా, గురు పూర్ణిమగా జరుపుకునే ఆచారం కొనసాగుతుంది. ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతాది మార్గాలు ఎన్ని ఏర్పడినా ఆ ప్రవక్తలందరికీ వ్యాస వాజ్మయమే ప్రమాణం. ఆయన రచించిన ఇతిహాస పురాణాలు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలే ఆధారం. అందువలన వ్యాసుడు జగద్గురువయ్యాడు. నారాయణ సదాశివ పదాలను మార్చుకున్న వ్యాస పదాన్ని అలాగే ఉంచి అస్మదాచార్య పర్యంతాం వందే గురుం పరంపరాం అని గురుం పరంపరకు నమస్కరిస్తున్నారు. అన్ని ప్రాణాల హితానికి కృషి చేయడం, వేదాలలోని ధర్మాలను సూర్యుడు పద్మాలను వికసింపజేసినట్లు లోకానికి తెలియచేయడం, లోకానికి చెప్పడమే కాక శమదమాది సద్గుణాలను తాను ఆచరించి చూపడం, ఇదే వ్యాసతత్వం. అందుకే మానవజాతి ఆయనకు శిష్యవర్గమే నమస్కరించాలి. ఆషాఢ మేఘం ఎలా ఉంటుందో వ్యాస మహర్షి అలా ఉంటాడు. బ్రహ్మచారి చేతిలో ఉండే ఆషాఢ దండం అంటే మోదుగ కర్ర అతనికి రక్షణ కల్పిస్తూ దారి చూపిస్తూ బ్రహ్మచర్య చిహ్నంగా ఎలా స్వాధ్యాయ ప్రవచన బుద్ధుణ్ణి చేస్తుందో వ్యాసవాగ్మయం అలా అతన్ని జ్ఞానవంతుణ్ణి చేస్తుంది. కనుక ఆషాఢ పూర్ణిమ వ్యాస పూర్ణిమ. గురు బ్రహ్మ గురు విష్ణు అనే గురు ప్రార్థనలో చెప్పినట్లు వ్యాసుడు కురువంశం కొనసాగడానికి కారణమయ్యాడు. వారిని కష్టాలలో కనిపెట్టి ఉన్నాడు. మొత్తం లయమైపోతున్న యుగాంత ప్రళయాన్ని పర్యవేక్షించి త్రిమూర్తుల ధర్మాలను నిర్వర్తించిన నిరాకార పరబ్రహ్మమయ్యాడు. తల్లిపాలు తాగేవారికి ఒకరికొకరు గుర్తు. ఆ తర్వాత ఎవరికి వారే, బంధాలు లేవు, బంధుత్వాలు లేవు. కానీ మానవుడు తన వైతరాల నుంచి ధర్మాధర్మాలను తెలుసుకొని కింది తరానికి తెలియజేయాలి. అది అతని కర్తవ్యం, బాధ్యత. ఈ సందేశాన్ని అందించడానికే వశిష్ఠుని మునిమన్మడు, శక్తి మహర్షి మన్మడు, పరాశరుడి కుమారుడు, శుకమహర్షి తండ్రి అయిన వ్యాస మహర్షికి నమస్కారం అనే ప్రార్థనా శ్లోకం ఏర్పడింది. ప్రస్తుత కాలమాన పరిస్థితులలో మానవుడు తన వైతరాల నుంచి ఎంత తెలుసుకోగలుగుతున్నాడు, కింది తరానికి ఎంత అందించగలుగుతున్నాడు అనే ప్రశ్న ఉదయించి సమాధానం దొరికితే బతుకు నిండు పున్నమి వెన్నెలలా అవుతుంది, ఋషి రుణం తీరుతుంది. ఆరవ కథ రాజధర్మం కత్తి మీద సాము లాంటిది. ఏ పని చెయ్యాలన్నా సంపాదించిన దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుంటేనే చేసిన కృషి సఫలమవుతుంది. లేదంటే పగిలిన కుండలో పోసే నీళ్లలాగా పోసేవి పోస్తుంటే పోయేవి పోతూ ఉంటాయి. జీవన విధాన సూత్రాల పట్టాలపై నడిపిస్తేనే జీవిత శకటం గమ్యాన్ని చేరుకుంటుంది. క్షమ అంటే సహనం, ఓర్పు లేని తపస్సు చేసిన తపస్సు ప్రమత్తుడు, మదం, విచ్చలవిడితనం కలవాడు సంపాదించిన సంపద, ధర్మవిరుద్ధంగా పరిపాలించే రాజు, రాజ్యం పగిలిన కుండలోని నీరులాగా అశాశ్వతమై క్షీణించిపోతాయి. తపస్సు అంటే ముక్కు మూసుకుని కూర్చొని చేసే ధ్యానం మాత్రమే కాదు. స్థిరమైన లక్ష్యంతో ఒక పని సాధించడానికి ఏకాగ్రతతో చేసే పని ఏదైనా తపస్సు అవుతుంది. కనుక దీక్షతో పనిచేసేవారు కనుక ఎవరైనా సహనమోర్పు లేకపోతే విజయం సాధించలేరు. విశ్వామిత్రుడు ఒక్కొక్క దిక్కుగా 10,000 సంవత్సరాలు కష్టపడి చేసిన తపస్సును అసహనంతో వృధా చేసుకున్నాడు. శాపాలు పెట్టి లాభాన్ని ఖర్చు చేసుకున్నాడు. తపస్సుకి సహనం అవసరమని జ్ఞానోదయం అయ్యాక బ్రహ్మర్షి అయ్యాడు. అప్పుడు యాగరక్షణకు రామలక్ష్మణులను తీసుకువెళ్ళాడు. కానీ రాక్షసులను శాపాలతో పారద్రోలి తపస్సు వృధా చేసుకోలేదు. ఏకాగ్రతతో ఒకే బొమ్మ వేసే చిత్రకారుడు సహనంతో దృష్టిని కేంద్రీకరించినప్పుడు గీతలు చెరిగిపోకుండా, రంగులు చెదిరిపోకుండా అందమైన చిత్రాన్ని చిత్రించగలుగుతారు. అన్ని రంగాల వారికి సహనం అవసరం. వేగంగా సాగే ఈనాటి ప్రపంచంలో వాహనాలు నడపడం కూడా తపస్సు లాంటిదే. సహనం లేని వారు స్వయంగా ఆపదలు తెచ్చుకుంటారు.
ఏ పని తలపెట్టినా తపస్సులాగా చేయాలి. సహనంతో ఆవేశపడకుండా నిరాశపడకుండా చేయాలి. నిండు కుండలా ఉండాలి. సంపదను నిలబెట్టుకోవాలంటే నిరంతరం అప్రమత్తులై ఉండాలి. ప్రమత్తుడు అంటే మందించినవాడు, జాగ్రత్త లేనివాడు ఎంతటి సంపదనైనా పగిలిన కుండలో నీరులాగా పోగొట్టుకుంటాడు. ఎట్ల పోసినా ఎంచిపోయాలి. దక్షుడు లేని ఇంటికి పదార్థం ఎంత వచ్చినా అది నిలవదు. ప్రవాహం కలిగిన చింతపండు అయిపోతుంది. నహుషుడు చేసిన యజ్ఞయాగాదాలను అనుకోకుండా ఇంద్రపదవి లభిస్తే దానిని మదంతో అహంకారంతో పోగొట్టుకొని కొండచిలువ అయ్యాడు. వచ్చిన అధికారాన్ని ధర్మబద్ధమైన పరిపాలనలో నిలబెట్టుకున్న ప్రభువు నిండు కుండలా ఉంటాడు. అధర్మ మార్గంలో పరిపాలించే రాజు పగిలిన కుండలా అధికారాన్ని కోల్పోయి నరకానికి పోతాడు. రాజధర్మం కత్తి మీద సాము లాంటిది. ఏమాత్రం తేడా వచ్చినా తెగక తప్పదు. ధర్మం విషయంలో స్వపర భేదం లేకుండా నిక్కచ్చిగా వ్యవహరిస్తే ధర్మదేవత అనుగ్రహిస్తుంది. మాధవవర్మ మహారాజు కన్న కొడుకును కూడా కనికరించకుండా నిష్పక్షపాతంగా చెప్పిన తీర్పుతో బెజవాడలో కనకవర్షం కురిసింది. రాజ్యం సహస్రధృత దండమవాత పత్రం అంటే అధికారం తన చేతిలో తాను మోసుకునే గొడుగు వంటిది అని కాళిదాస మహాకవి అభిజ్ఞాన శాకుంతలంలో గొప్ప పోలిక చెప్పాడు. గొడుగు వేసుకున్నవాడు దాని బరువు బాధ్యతలను తానే వహించాలి, జాగ్రత్తగా పట్టుకోవాలి. అప్పుడే దాని నీడ వలన వచ్చే సుఖాలను భోగాలను అనుభవించే అర్హత ఏర్పడుతుంది. అంతేకాని ఊరికే సుఖపడాలనుకోకూడదు. ఏ పని చేసినా తపస్సులాగా ఓర్పుతో చేయాలి. సంపదను సద్వినియోగం చేయాలి. అధికారాన్ని ధర్మబద్ధమైన పరిపాలనతో నిలబెట్టుకోవాలి. లేకపోతే ఈ మూడు ఎవరికైనా ఎక్కడైనా ఎప్పుడైనా నిలబడవు. శమీకుడు తన కొడుకు శృంగికి చెప్పిన ఈ సందేశం మానవులందరికీ శిరోధార్యం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.